మన ఆరోగ్యం మన చేతుల్లో. సద్గురు మెచ్చిన జ్యూస్. 100 వ్యాధులకు ఒకే ఒక మెడిసిన్, అదే బూడిద గుమ్మడికాయ. కేవలం ఈ కాయ ఔషధ గుణాలు తెలిసిన వాళ్ళు మాత్రమే వీటిని వంటల్లో వాడతారు. మరికొంతమంది జ్యూస్ లాగా తాగుతారు, ఇంకొంతమంది వడియాలు పెడతారు. కొంతమంది ఈ కాయని కేవలం దిష్టి తీయడానికి, ఇంకా ఇంటి గుమ్మానికి కట్టడానికి మాత్రమే ఉపయోగిస్తారు. అంటే ఇలా చేయడం వల్ల నరదిష్టి తగలకుండా ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్తారు. అలాగే ఈ కాయను మనం ఫుడ్ రూపంలో తీసుకోవడం వల్ల మనకెంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో ఒకసారి ఆలోచించండి. ఈ జ్యూస్ని ఎక్కువగా ఎవరు తాగాలి, అలాగే ఈ జ్యూస్ని ఎప్పుడు తాగితే మంచిది, ఇందులో ఏమేమి ఔషధ గుణాలు ఉన్నాయి, అలాగే ఈ జ్యూస్ని ఎప్పుడు తాగితే మంచిది అనే విషయాలని నేను వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Veni. Welcome back to Veni vlog. ముందుగా మీరు ఈ బూడిద గుమ్మడికాయని తీసుకునేటప్పుడు మరీ ముదిరిపోయినది కాకుండా, మరీ లేతగా ఉండేది కాకుండా మధ్య రకంగా ఉండే విధంగా చూసుకోండి. ముదిరిపోయిన వెజిటేబుల్స్ కానీ లేదా ఫ్రూట్స్లలో కానీ మినరల్స్, విటమిన్స్, కాల్షియం అనేటివి చాలా తక్కువగా ఉంటాయండి. కాబట్టి మనం తీసుకునేటప్పుడు ఏదైనా ఒక ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ కొంచెం అవి షైనీగా ఉంటాయి కాబట్టి మనం అలాంటివి మాత్రమే తీసుకోండి. ఈ బూడిద గుమ్మడికాయని బాగా క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. దీనిపై ఉన్న బూడిదని మొత్తం క్లీన్ చేసుకోవాలి. నేను మొత్తం క్లీన్ చేసేసాను. ఇక్కడ సమ్మర్లో మంచి జ్యూస్ తాగాలనుకుంటే ఈ బూడిద గుమ్మడికాయతోనే ట్రై చేయండి. ఎండాకాలంలో కాస్త బయటికి వెళ్ళేసి వస్తే చాలు, వడదెబ్బ తగులుతుంది, అలాగే నీరసంగా ఉంటుంది, కొంతమందికి వేడి చేస్తుంది. వీటి జ్యూస్ తాగడం వల్ల బాడీ అనేది కూల్ అవుతుంది. అలాగే వడదెబ్బ నుంచి తట్టుకునే శక్తి ఈ కాయకు ఉంటుంది. ఈ సమ్మర్లో బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఎంతో హెల్ప్ చేస్తుంది. చిన్నపిల్లలు ఈ కాయని తినచ్చా అంటే హ్యాపీగా తినచ్చండి. కానీ చిన్నపిల్లలు లేదా ప్రెగ్నెన్సీ లేడీస్ డైరెక్ట్గా జ్యూస్ తీసుకోవడం కంటే వీటిని ఉడకబెట్టుకొని తీసుకుంటే మంచిది. పిల్లలు ఈ కాయను తీసుకోవడం వల్ల పిల్లలు చురుగ్గా తయారవుతారు. అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఈ జనరేషన్లో మరీ అంటే 10 ఇయర్స్ లోపు పిల్లలకి కంటి సమస్యలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. అవి విటమిన్ల లోపం వల్ల కానీ లేకపోతే ఎక్కువగా మొబైల్ చూడడం వల్ల కానీ వస్తున్నాయి. మీ పిల్లలకి ఇటువంటి సమస్య రాకూడదు అంటే మీరు ముందుగానే అప్పుడప్పుడు మీ పిల్లల కోసం ఈ బూడిద గుమ్మడికాయతో రెసిపీస్ చేసి పెట్టండి. ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా హ్యాపీగా తినొచ్చు. కానీ వీటిని బాయిల్ చేసుకొని తినాలి. బేబీ డెవలప్మెంట్కి అలాగే బేబీ గ్రోత్కి కూడా చాలా యూస్ఫుల్ అండి. ఇందులో కాల్షియం, ఐరన్ కూడా ఉంది.
ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే హ్యాపీగా తాగొచ్చు. ఇందులో కార్బోహైడ్రేట్స్ లేవు, అలాగే ఫ్యాట్ కూడా లేదు. ఈ జ్యూస్ని మీరు పరగడుపున మాత్రం తీసుకుంటే వాటి రిజల్ట్ ఉంటుంది. ఈ జ్యూస్ తాగిన తర్వాత 1 అవర్ వరకు ఎటువంటి ఫుడ్ తీసుకోకూడదు. ఎవరైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా వీటిని తీసుకోవడం వల్ల డైజెషన్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అలాగే పేగులో ఉన్న మురికి, ఏవైనా పుండ్లు ఉన్నా మొత్తం క్లీన్ చేస్తుంది. ఎవరైనా కిడ్నీ రాళ్ళతో బాధపడేవారు, అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్తో కూడా బాధపడేవారు హ్యాపీగా తాగొచ్చు, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. కొంతమంది ఇక్కడ లోపల ఉన్న విత్తనాల్ని అలాగే బయట ఉన్న పీల్ని మొత్తం తీసేసి ఓన్లీ పల్పు మాత్రమే జ్యూస్ చేసుకుంటారు. అలా కాదండి, అందులో కూడా మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అనేవి కూడా ఉన్నాయి. నేను ఇక్కడ కొంచెం అల్లం ముక్కను తీసుకొని వాటిని కూడా జ్యూస్ లాగా చేస్తున్నాను. అల్లం వేసుకోవడం వల్ల కొంచెం ఘాటుగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అల్లం అనేది ఇక్కడ పూర్తిగా ఆప్షనల్ అండి. ఎవరికైనా ఆస్తమా ఎక్కువ ఉందంటే ఈ జ్యూస్ని పూర్తిగా అవాయిడ్ చేయండి. ఈ జ్యూస్ ఎక్కువగా చలవ చేస్తుంది కాబట్టి జలుబు దగ్గు ఉంటే మీరు పూర్తిగా అవాయిడ్ చేయండి. అది తగ్గిన తర్వాత ఈ జ్యూస్ని తాగండి. చూడండి, ఇక్కడ జ్యూస్ అనేది ఒక సైడ్కి వచ్చింది. ఇందులో ఉన్న పీచ్ అంతా ఒక సైడ్కి వచ్చింది కదా. ఈ పీచుని కూడా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. మళ్ళీ కొంచెం పీచ్ అనేది వస్తే ఆ పీచుని మీరు చపాతీ పిండి కలుపుకుంటారు కదా, ఆ గోధుమ పిండిలో ఈ పీచుని కూడా వేసుకొని మంచిగా కలుపుకొని చపాతీల్లాగా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేయండి. మీరు సాల్ట్ ప్లేస్లో హనీ తీసుకోవచ్చు, మిరియాల పొడి తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం కాయని జ్యూస్ చేయలేదు, కాలు భాగం నేను పక్కన పెట్టేశాను. దగ్గర దగ్గర నాకు 3.5 గ్లాస్ వరకు జ్యూస్ వచ్చింది. నేను ఎక్కడే కానీ వాటర్ అనేది యాడ్ చేయలేదు. బీపీ, షుగర్, థైరాయిడ్ సమస్యలు, అలాగే నరాల బలహీనత, అలాగే ఇది క్యాన్సర్తో కూడా ఫైట్ చేస్తుంది. క్యాన్సర్ కణాల సంఖ్యను కూడా తగ్గిస్తుంది. ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్ గ్లో అనేది కూడా బాగా పెరుగుతుంది. చూడండి, ఈ జ్యూస్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనకి. మీరు కూడా వారానికి 2 సార్లు లేదా 3 సార్లు ఈ జ్యూస్ని తీసుకుంటూ ఉండండి. ఇలా జ్యూసర్లో కాకుండా మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ మీరు అక్కడ స్ట్రెయిన్ చేసుకోవాల్సి వస్తుంది. అంతే అండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.